Audio Jungle.
Hi అండి, welcome to AH new topics YouTube channel. AP ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. టెట్ నిర్వహణతో కలిపి డిఎస్సి నిర్వహణకు టెట్ అర్హత పొందిన వారికి నేరుగా mega Dscకి మరొక నోటిఫికేషన్. ఈ నెల 30న mega Dsc నోటిఫికేషన్ విడుదల చేయనున్న ప్రభుత్వం. మొత్తం 16,347 ఉపాధ్యాయుల పోస్టుల భర్తీ చేయనున్న సర్కారు. డిసెంబర్ 10 నాటికి జాయినింగ్ ఆర్డర్స్ ఇవ్వాలని, జిల్లాలో 80% పోస్టులలో స్థానికులకు అవకాశం కల్పించాలని, మిగిలిన 20% నాన్ లోకల్ వారికి అవకాశం కల్పించాలని ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అసలు ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా, ఏమేమి సంకేతాలు ఉన్నాయి అంటే, మనకి సంక్షేమ పథకాలు అన్నింటిలో కల్లా అత్యంత ముఖ్యమైన పథకం ఏంటంటే ఫిక్స్ అండ్ పంపిణీ. ఈ ఫిక్స్ అండ్ పంపిణీ ఏదైతే ఉందో ప్రతి ఇంటికి వాలంటీర్స్ వెళ్ళి డోర్ టు డోర్ ఇవ్వాలని గతంలో మనకి వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అలాగే ఈ వ్యవస్థను కూడా తీసుకురావడం జరిగింది. మెయిన్ వర్షన్ ఏంటంటే పెన్షన్ అనేది ఇంటి వద్దకు వెళ్ళి అందించాలని. కానీ ఈ నెల ఏం జరిగింది, మనకు ఒక కొత్త జీవో కూటమి ప్రభుత్వం ఇచ్చింది. ఆ జీవో ఏంటంటే వాలంటీర్స్ని అస్సలు ఇన్వాల్వ్ చేయొద్దు, పెన్షన్ పంపిణీలో సచివాలయ ఎంప్లాయీస్ మాత్రమే ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్ ఇవ్వాలని అయితే చెప్పడం జరిగింది. అంటే ఆల్రెడీ మనకు వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది. ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ శాలరీ బిల్లు కూడా పెట్టారు. శాలరీ బిల్లు పెట్టి కూడా ఇప్పుడు పెన్షన్ పంపిణీలో కానీ సంక్షేమ పథకాల్లో కానీ ఎటువంటి పనులు చేయొద్దు అని చెప్పారంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సి పాయింట్ ఒకటి ఉంది. అది ఏంటంటే ఈ నెల రేపు నెల శాలరీలు వేసి, అంటే ఆగస్టు నుంచి వాలంటీర్స్ జాయిన్ అయిన డేట్ కాబట్టి ఆగస్టు నుంచి పూర్తిగా తీసివేయాలని కొత్తది కానీ కొత్త వ్యవస్థను కానీ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళని కానీ పెట్టుకోవాలనే ఆలోచనలో ఉంది. ప్రస్తుతపు మంత్రి బాల వీరాంజనేయులు గారు ప్రతి ప్రెస్ మీట్లో వాలంటీర్ వ్యవస్థ గురించి ఏమైనా చెప్తారా, ఇంకా అప్డేట్ రాలేదు, పాత వాళ్ళే కొనసాగిస్తామని చెప్తున్నారు. కానీ క్లియర్గా జీవో కానీ రాలేదు. కానీ పెన్షన్ల పంపిణీకి సంబంధించి దానికి జీవో పంపించారు. వాలంటీర్ అస్సలు ఇన్వాల్వ్ కావద్దు, సచివాలయ సిబ్బందే చేయాలి, సచివాలయ సిబ్బందే చేయాలని చెప్పారు. ఇంకొకటి, రాజీనామా చేసిన వాళ్ళు ఇప్పటికే వినతి పత్రాలు చాలా ఎంపీడీఓకి, కమిషనర్కి, ఆర్డీఓకి, కలెక్టర్ గారికి కూడా వెళ్ళారు.
వెళ్ళినా కానీ ఎటువంటి యూస్ అయితే ఉండలేదు. ఎందుకంటే ఇప్పుడు కొనసాగుతున్న వాలంటీర్లనే తొలగించాలని పిటిషన్ వేశారు. ఇప్పుడు ఆల్రెడీ రాజీనామా చేసిన వాళ్ళని ఎలా తీసుకుంటారు? 90% మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా తీసేసి మళ్ళీ ఆగస్టులో కొత్త కొత్త నోటిఫికేషన్స్ ఇవ్వాలని ఆలోచనలో ప్రభుత్వం అయితే ఉంది. సడన్గా ఉండం శ్రావణ్ కుమార్ అనే లాయర్ గారు పిటిషన్ వేశారు. దాదాపు 1 మంత్ అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఇప్పుడు రాజీనామా చేసిన వాళ్ళ గురించి చూపిస్తున్నారు, కానీ వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ అవుతున్న వాళ్ళ గురించి ఎక్కడా చూపించడం లేదు. సడన్గా మనకు హైకోర్టులో పిటిషన్ వేశారు. దీని గురించి విచారణ అయితే జరుగుతుంది. అక్కడ వీళ్ళు చెప్పేది పాయింట్ ఏంటంటే వైసీపీకి సంబంధించిన
వారిని అయితే పెట్టుకున్నారు, అది ఒక చట్టబద్ధమైన నేరం అయితే లేదు. పలానా వాళ్ళు ఒక కేటగిరీ కింద ఇవ్వలేదు. అర్హత లేని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇంటరు 10th చదివిన వాళ్ళు మాత్రమే ఉన్నారు. మేము 10,000 ఇస్తున్నాం, అందుకే అర్హత ఉన్న వాళ్ళని
తీసుకోవాలని కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. అలాగే న్యూ అప్డేట్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. AH new topics Telugu YouTube channel. Thanks for watching. Please subscribe our channel.
అలాగే న్యూ అప్డేట్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. AH new topics Telugu YouTube channel. Thanks for watching. Please subscribe our channel.